మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. నేను మీ స్వాతి బచ్చు. గత 2 రోజుల నుంచి సుమన్ టీవీలో వైరల్ అవుతున్న వీడియో మీ ముందుకు తీసుకొచ్చాం కదండి. 1 lakh వరకు కూడా వ్యూస్ పోయడం జరిగింది. అలాగే ఎన్నో లక్షల మంది కూడా కామెంట్స్ చేయడం జరిగింది. విదేశీ అమ్మాయి మన తెలంగాణ అబ్బాయి పెళ్లి జంటను మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. లక్షలలో కామెంట్స్ అయితే వచ్చాయి. వాళ్ళని చాలా మంది ఆశీర్వదించడం కూడా జరిగింది కామెంట్స్ రూపంలో. మరి వాళ్ళు పెళ్లి గెటప్లో ఎలా ఉన్నారు, మరి వాళ్ళ ఫ్యామిలీ ఎలా రిసీవ్ చేసుకుంది అనేది ఈ రోజు మీకు చూపించడం కోసం వాళ్ళ పెళ్లికి అయితే రావడం జరిగింది. వాళ్ళు ప్రత్యేకంగా ఇన్వైట్ చేశారు మనల్ని, సుమన్ టీవీని. ఇక్కడ దాకా వచ్చాము. ఒకసారి పెళ్లి జంటలో వాళ్ళని చూస్తున్నట్టయితే మీరు చూడొచ్చు, విజువల్స్లలో చాలా చక్కగా ఉన్నారు. తెలుగుంటి సాంప్రదాయంగా ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా పెళ్లి బట్టల్లో అదిరిపోతున్నారని చెప్పాలి. ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడదాం. వరుడు తండ్రి తల్లి ఇక్కడ ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం.
వీడియో చూసుకున్నారా మా ఇంటర్వ్యూ?
1,30,000 మంది చూసినట్టు కూడా చూసాం.
అదే కామెంట్స్ రూపంలో కూడా చాలా మంది ఆశీర్వదించారు మీ కొడుకు కోడల్ని.
మీరు దొరకబట్టి పెట్టారు.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
అయితే ముందుగా మా ప్రేక్షకులందరూ కామెంట్స్ రూపంలో ఒకటి తెలియపరచుకోవాలనుకున్నారు. అంటే ఏంటంటే అబ్బాయి తల్లిదండ్రులు ఏమనుకున్నారు, మరి అమ్మాయిని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు అనేది తెలుసుకోవాలనుకున్నారు. మీరు ఏం చెప్తారు?
కొద్దిగా మొదలు ఆందోళనగానే ఉంది కానీ ఇప్పుడు చాలా ఉత్సాహంగా ఉంది.
అవునా? ఆ కట్టుబొట్టులో మీ కోడల్ని చూసినప్పుడు ఎలా అనిపించింది అమ్మా మీకు?
చాలా సంతోషంగా అనిపించింది.
ఎక్కడ కూడా బాధే లేదా, అరే ఏంటి నా కొడుకు అక్కడికి వెళ్ళి ఇలా తెచ్చాడు అని ఏమైనా అనుకున్నారా?
ఏమీ లేదు.
మొదలు చాలా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే పోతుంది.
అవునా? ఇప్పుడు పోతుంది. కానీ ఏ మాట కాబట్టి చాలా చక్కగా ఉంది. తెలుగింటి అమ్మాయిని తీసుకొచ్చినా కూడా అంత పేరు అంత ఈక్వల్ గా ఉంటుందో ఉండదో అనిపించింది మాకు. నిజంగా అలాగే ఉంది.
నిజం,
మీకే ఇంకా చెప్పండి, మీ చుట్టాల పరంగా అంటే మీరు ఈ ఒపీనియన్ చెప్పినప్పుడు మీ అందరు ఫ్యామిలీ చాలా జాయింట్ ఫ్యామిలీ అన్నారు కదా, 6 అన్నదమ్ములు సంథింగ్, మీ ఇంట్లో ఎలా ఉన్నారు రెస్పాన్స్?
చాలా సంతోషంగా ఉన్నారు ఇప్పుడైతే.
Very happy.
Okay, మీరు బ్రదర్ కదా?
యా,
నెంబర్ 2.
ఓకే, మీరు షేర్ చేసుకోవడం జరిగిందా ఈ ఒపీనియన్ అనేది?
అంతా షేర్ చేసుకున్నాం. అందరూ ఓకే చేసుకున్న తర్వాతనే ఈ కంపెనీ ఇక్కడికి మొత్తం పిలిపించి పెళ్లి చేస్తున్నాం.
ఒక రకంగా ఈ జనరేషన్ కి మీరందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. ఉమ్మడి కుటుంబాలలో కూడా ఇలాంటివి రానివ్వడము అనేది చాలా ఇన్స్పిరేషన్.
మీరు కూడా ఇంకా కొంత ఎంకరేజ్ చేస్తున్నారు.
తప్పకుండా అండి, ఎందుకంటే విభిన్నంగా ఉన్నప్పటికీ కూడా మన సాంప్రదాయాల్ని మర్చిపోకుండా వాళ్ళు వస్తున్నప్పుడు ఎంకరేజ్ చేయాలి కదా, అంతే కదా.
అది ఇప్పుడు వాళ్ళు కూడా మనకు ఎంకరేజ్ చేయడానికి వస్తున్నారు.
అవును అవును.
చెప్పండి సార్, మీ ఒపీనియన్ ఒకసారి ఆఫ్టర్ వీడియో మా ప్రేక్షకులకి.
చాలా సంతోషంగా ఉంది. వీడియో వచ్చాక నాన్న వాళ్ళు చూశాక ఆనందంగా ఉన్నారు. యా, ఇప్పుడు చాలా సందీప్ పెళ్ళి అవడంతో ఇంకా ఆనందంగా ఉంది. So thanks for uploading the video. మేము ఆ రోజు కలవడం సంతోషకరంగా ఉంది.
Hi Jessica, congratulations. First of all, what is the experience you got overall?
It's been great. It's a lot of stuff going on, but it's all been great. A lot of people, and it's wonderful.
About the interview?
About the interview, it was awesome. I sent it to America. Everybody, all my friends have seen it. It's <laughs> circulating over there. So it's been great. Yes.
Overall, you are happy?
I am. Yes. Thank you.
Congratulations both of you once again and all the best for your future also. Okay, మీ చెప్పండి ఓవరాల్ గా వీళ్ళ జంటని ఏమంటారు? ఇప్పుడు చూసిన ప్రకారంగా పెళ్లి ఎలా జరిగింది?
మంచిగా ఉన్నది, బంగారం జంట, నైస్ కపుల్.
ఓకే, మీరందరూ కూడా కుటుంబంతో వచ్చారా? మీరందరూ ఓకే, ఆశీర్వదించారా?
అందరం కుటుంబం వచ్చాం, ఆశీర్వదించాం.
Thank you.
ఇదంతా మా కుటుంబమే,
Okay, thank you so much అండి.
Thank you.
జగమంతా కుటుంబం.
Jessica, first of all తెలుగులో తెలుగు వర్డ్స్ కొన్ని మాట్లాడిద్దాం అనుకుంటున్నాము. Can you speak in few words in Telugu for Telugu audience? నమస్తే, నన్ను అందరూ ఆశీర్వదించినందుకు
Namaste. Nanadadu. Ashirada Dishnanagu.
అందరికీ ధన్యవాదాలు.
Andaki. Danadavadalu.
Thank you, thank you so much. Thank you, thank you.